షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సంబంధం లేదు ఆడవాళ్ళైతే చాలు అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు ఇంత జరుగుతున్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి చీమ కుట్టినట్లయినా లేదు అధికారంలోకి వచ్చి నాలుగు నెలలైంది ఈ నాలుగు నెలల్లో కూడా ఎన్ని సంఘటనలు ఎన్ని సంఘటనలు అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కావట్లా అంటే పైనున్నది మన వాళ్లే ఏం జరిగినా చూసుకుంటారు అనేటువంటి ఒక ధైర్యమా మనన్నే వాడు అడుగుతాడు రే అనేటువంటి ఒక ధీమానా అసలు ఇక మన డిప్యూటీ సీఎం గారి ఇలాకాలో జానీలు అయితే తెగ పేట్రేగిపోతున్నారండి తెగ ఈ రోజు కూడా న్యూస్ మీరు చూసుకున్నట్లయితే దళిత బాలికపై పదహారేళ్ల బాలికపై దుర్గాడు జాని అనేటువంటి వ్యక్తి అసలు అంటే ఊరి శివార్లకి తీసుకెళ్లి ఆటోలో ఎక్కించుకుని ఒక మహిళని కాపలాగా పెట్టి ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయడం ఆయన ఎవరు ఈ దుర్గాడు జాని అనే వ్యక్తి ఆ తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షురాలి భర్త విజయలక్ష్మి గారు ఆవిడ పేరు ఆవిడ భర్త ఆవిడ మాజీ కౌన్సిలర్ కూడా అంటే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులే ఇలాంటి ఘటనలో ఇన్వాల్వ్ అవడం వల్ల పోలీసులు కూడా ధైర్యంగా కేసులు నమోదు చేయలేకపోతున్నారు ఈ సంఘటనలో కూడా ఈ దుర్గడ జానీ సంఘటనలో కూడా డంప్ యార్డ్ లో ప్లాస్టిక్ బాటిల్ ఏరుకునేటువంటి వ్యక్తి పట్టుకుని రెడ్ హ్యాండెడ్ గా పోలీసులు అప్పచెప్తే అప్పుడు కూడా వాళ్ళు కేసు నమోదు చేయలేదండి ఆ దుర్గడ జానీ అనేటువంటి వ్యక్తిని కాపాడడానికే ప్రయత్నం చేశారు ఇక బాలిక కుటుంబ సభ్యులు పోలీసులపై ఒత్తిడి తీసుకొస్తే ఇక తప్పక తప్పక వాళ్ళు కేసుని నమోదు చేశారు ఇది లేటెస్ట్ ఇక మొన్నటికి మొన్న పుంగనూరులో జరిగినటువంటి ఆసిఫియా ఘటన తీసుకున్నట్లయితే ఆ అమ్మాయి కనిపించట్లేదు అని కుటుంబ సభ్యులు ఎప్పుడైతే పోలీసులకి ఫిర్యాదు చేశారో అప్పుడే పోలీసులు కనుక సరైన యాక్షన్ తీసుకుని సరిగ్గా మనసు పెట్టి వెతికి ఆ పాప తీసుకొచ్చి ఆ ఉంటే ఎంత బాగుండేదండి ఐదారు రోజుల కాలం గడిపేశారు పట్టించుకోకుండా చివరికి ఆ పాప చచ్చిపోయి కనిపించింది ఆ తల్లి పడేటువంటి ఆ కడుపు కోత ఎలా ఉంటుందో ఒక తల్లిగా నేను అర్థం చేసుకోగలను అంటే ఏం లేదు చిన్న బాధ ముందే ఒక్క కడుగు ముందే ఉంటే పోయిందేంటి ఏముంది ఒక తల్లి కూతురు కలిసేవాళ్ళు కదా అనేటువంటి ఒక బాధ అంతే అందుకంటే ఏం లేదు ఎప్పుడైతే ఇందులో ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ బాధితురాలి కుటుంబాన్ని పరామర్శించడానికి నేను వెళ్తున్నాను అని చెప్పారో అప్పటి వరకు ఎవ్వరూ స్పందించలేదు అప్పటి వరకు ఎవరూ పట్టించుకోలేదు కానీ హుటాహుటిన అక్కడికి ముగ్గురు మంత్రులు దిగిపోయారండి అందులో మన హోంమంత్రి గారు కూడా ఉన్నారు దిగిపోయి ఆ విషయాన్ని అక్కడ రాజకీయం చేసేశారు అంటే మీకు నాలుగైదు రోజులు ఆ పాప సంగతి గుర్తులేదు మీకు నాలుగైదు రోజులు ఆ తల్లిదండ్రుల వేదన గుర్తురాలేదు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాను అక్కడికి నేను పరామర్శించడానికి ఆ బాధితురాలి కుటుంబానికి అని చెప్పారో అప్పుడు మీకు అండి అప్పుడు దాకా మీకు అసలు అక్కడికి వెళ్ళాలని కూడా అనిపించలేదా నిజంగానా ఏదేవైనా ఆసిఫియా అయితే ఈ లోకం నుంచి వెళ్లిపోయింది చాలా చాలా విషయం వచ్చినది ఆ తల్లికి అమ్మా ఎస్ మేమందరం ఉన్నాం మీకు మీరు అధైర్యపడద్దు ఇది ఆ సిఫియా సంగతి ఇక తర్వాత పోలీస్ అధికారులు గురించి మనం మాట్లాడుకుంటున్నాం పోలీస్ లే కేసులు నమోదు చేయట్లేదు పోలీసులు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుకుంటున్నాం కానీ పాప వాళ్ళు మాత్రం ఏం చేస్తారులేండి వాళ్ళ కుటుంబాలకే రక్షణ లేదు వాళ్ళ కుటుంబాలకే రక్షణ లేదు ఈ రోజున రాష్ట్రంలో సిఐ ధర్మవరంలో వన్ టౌన్ సిఐ నాగేంద్ర ప్రసాద్ గారు వాళ్ళ అమ్మగారు అరవై రెండేళ్లు ఆవిడకి స్వర్ణకుమారి గారు ఆవిడ పేరు ఆవిడని కిడ్నాప్ చేశారు తొమ్మిది రోజులైనా సరే ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు తొమ్మిది రోజులైనా వెతికే ప్రయత్నం చేయలేదు కనీసం ఆవిడ ఎక్కడుంది మినిమం అయినా పట్టించుకోవాలి కదండి అలా ఏమీ పట్టించుకోకుండా వదిలేశారు ఏమైంది చివరికి ఆమె హత్యకు గురైంది పోలీసుల కుటుంబాలకే రక్షణ లేకపోతే ఇక మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి ఈ రాష్ట్రంలో ఏంటి మిగతా వాళ్ళ పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వము పోలీస్ వ్యవస్థకు వారి అసమర్థతకు గుర్తుగా ఇంకొక సంఘటన కూడా మనం చెప్పుకోవాలి ఇక్కడ నంద్యాల జిల్లా మచ్చుమర్రి ఉదంతం మీ అందరికీ బాగా తెలిసే ఉండి ఉంటుంది మచ్చుమారికి చెందిన వాసంతి అనే ఐదో తరగతి విద్యార్థినిపై జూలై ఏడున కొందరు ఆ అమ్మాయిని అపహరించుకుపోయారు ఆ తర్వాత ఆ అమ్మాయిని అత్యాచారం చేసి వాళ్ళ కుటుంబ వాళ్ళ కుటుంబీకులు పోలీసుల్ని కాపాడమని అడిగితే కంప్లైంట్ చేయమని అడిగితే ఆ కంప్లైంట్ ఏదో తూతూ మంత్రంగా అలా నోట్ చేసుకుని వాళ్ళకేదో కత్ చెప్పారు అత్యాచారం చేసి కృష్ణ నదులు పడేశారు అని చెప్పేసి చేతులు దులిపేసుకున్నారు ఆ తర్వాత ఆ అక్యూజ్డ్ సంబంధించిన కుటుంబానికి సంబంధించిన ఎవరో ఒకరిని లాకప్ డెత్ చేసి ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు తప్ప ఈ రోజుకి కూడా ఆ బాడీ ఏమైంది ఎవరికి తెలియదు ఆ కుటుంబానికి ఆ అమ్మాయి బాడీ అందలేదు ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి ఎటువంటి న్యాయమూ జరగలేదు ఏంటండి మహిళలకు మీరు ఇచ్చే గౌరవం ఏంటండి చిన్నపిల్లల్ని మీరు కాపాడేటువంటి విధానం ఇదా మళ్ళీ గౌరవనీయులైన హోమ్ మినిస్టర్ గారు బంగలపూడి అనిత గారు ఒక మహిళ ఇక కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ విషయం తీసుకుంటే మూడు వందల మంది అమ్మాయిలు రోడ్ ఎక్కి బాబు మా వీడియోలు అక్కడ ఉన్నాయి అని లబో దిబో మొత్తుకుంటున్నా కూడా గుట్టు చప్పుడు కాకుండా ఆ ఇష్యూని భలే మట్టు పెట్టేశారు అసలు అంటే ఇమ్మీడియట్ గా హాలిడేస్ ఇచ్చేసి ఇమ్మీడియట్ గా పిల్లల్ని వాళ్ళ ఇళ్ళకి పంపించేసేసి అసలు ఇక్కడ ఏం లేవు అసలు ఇక్కడ ఏం జరగలేదు అరే కళ్ళ ముందు చెప్తున్నారు కదా ఆడపిల్లలు అందరూ వచ్చి అది మీకు కనిపించట్లేదా కావాలని చెప్తారా సరదాగా చెప్తారా ఆడపిల్లలు ఇలాంటి విషయాల్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇందులో లోకేష్ గారు కూడా అసలు ఇక్కడ కెమెరాలు ఉంటే చూపించాలి మీరు అని చెప్పి క్వశ్చన్ చేయడం అనేది చాలా అసలు ఏమైనా సంబోధించాలో కూడా నాకు అర్థం కావట్లేదు అది ఆయన ఒక గౌరవనీయ పదవిలో ఉండి ఆయన అసలు అలా మాట్లాడచ్చా ఎంత అండగా నిలబడాలండి ఆ అమ్మాయిలకైనా కానీ ఆయన చేసిన పని ఏంటి ఉన్నాయా కెమెరాలు ఎక్కడున్నాయి చూపించండి ఇదా మళ్ళీ మీ మీ మంత్రి శాఖలో ఒక మహిళ ఒక గొప్ప పదవిలో ఉండడం హోం మంత్రిగా చాలా అన్యాయం అండి ఇది నిజంగా చాలా అన్యాయం లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు విశ్వాసం డాట్ ఇన్